ప్రణాళికలు లేకుండా, అంచనాలు లేకుండా కేవలం డబ్బు దోపిడీకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసీ సుందరీకరణ తీసుకువచ్చిందని పేర్కొన్నారు రాణి రుద్రమాదేవి. హైదరాబాద్ బర్కత్పురాలోని బీజేపీ నగర కార్యాలయంలో హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు గౌతమ్ రావు మహిళా కార్పొరేటర్లతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమాదేవి ఇచ్చేసి మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో చేపట్టిన సబర్మతి ప్రాజెక్టుకు రెండు వేల రెండు వందల కోట్లు, నమోగంగా ప్రాజెక్టుకు నలభై నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేయడం జరిగిందని తెలియజేశారు. మూసీ నదికి ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కానీ ఎక్కడి నుండి తెచ్చి ఖర్చు చేస్తారో ప్రజలకు వివరించాలన్నారు. మూసీ బాధితులకు పునరావాసంతో పాటు విద్య, ఉద్యోగ, వైద్య వంటి కనీస సదుపాయాలు కల్పించిన తరువాతనే వారిని ఒప్పించి ప్రాజెక్టు చేపట్టాలని కోరారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసీ సుందరీకరణను అడ్డుకుంటే బుల్డోజర్లతో తొక్కిస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ నెల పదహారున శనివారం సాయంత్రం నాలుగు గంటల నుండి పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల వరకు మూసీ పరివాహక ప్రాంతాలలో బీజేపీ నేతలు బస చేస్తారన్నారు. అడ్డుకునేది ఉంటే వచ్చి అడ్డుకోవాలని సవాలు విసిరారు. అంబర్పేట నియోజకవర్గం గోల్నాక డివిజన్ లోని మూసీ పరివాహక ప్రాంతాలు తులసీరామ్ నగర్, కమలానగర్, శాస్త్రీనగర్, అంబేద్కర్ నగర్ బస్తీలలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర నాయకులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, చింతల రామచంద్రారెడ్డి, కృష్ణ యాదవ్, గౌతమ్ రావులతో పాటు పలువురు నేతలు ఒక్కరోజు అక్కడే భోజనాలు చేసి రాత్రి బస చేయనున్నట్లు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు అన్న గౌతమ్ రావు గారికి, స్థానిక నల్లకుంట కార్పొరేటర్ శ్రీమతి అమృత గారికి, అలాగే కాచిగూడ కార్పొరేటర్ ఉమా రమేష్ యాదవ్ గారికి, గోల్నాక డివిజన్ ప్రెసిడెంట్ రవీందర్ గౌడ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇందాక గౌతమ్ రావు గౌతమ్ రావు గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ పేదల పక్షాన, ప్రజల పక్షాన మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అంశాలపైన కొట్లాడుతూ వస్తోంది. గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల బతుకులు ఇంకా పెనం మీదకెళ్ళి పొయ్యిలబడ్డట్టు అయిపోయి అనేక అంశాల్లో ప్రజలు అల్లాడిపోతుంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలుగాక ఇవాళ ప్రజలకు అన్యాయం జరిగితే మేమొక దిక్కు ఆరు గ్యారంటీల అమలు కోసం, మరొక దిక్కు అన్యాయంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పేదల ఇండ్లను కూలగొడుతుంటే ఇది అన్యాయం, ఇది అక్రమం, ఆ పేద ప్రజలకు మీరు ఎట్లా రీహాబిలిటేషన్ కల్పిస్తారో అది చెప్పి చెయ్యండి అని మేము అడిగితే ఉల్టా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సవాళ్ళు, అనేక హెచ్చిడి మాటలు, అవహేళన మాటలు మాట్లాడడం జరుగుతోంది. వారు గతంలో ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీ అడ్డం పడుతోంది మూసీకి, మూసీ సుందరీకరణ చెయ్యొద్దా, మూసీ పునరుజ్జీవనం చెయ్యొద్దా అన్నారు. మేమేం మూసీ సుందరీకరణకు అడ్డం పడట్లేదు. భారతీయ జనతా పార్టీ మూసీ సుందరీకరణకు అడ్డం పడట్లేదు, మూసీ పునరుజ్జీవనానికి అడ్డం పడట్లేదు. మేము చెయ్యమనే చెప్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ ప్రధాని భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా అద్భుతంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇరవై ఏళ్ల కిందనే, ఇరవై సంవత్సరాల కిందనే గుజరాత్లో సబర్మతి నదిని పూర్తిగా కూడా ప్రక్షాళన చేయడం కొరకు ఒక బృహత్కరమైనటువంటి ప్రణాళికను చేపట్టి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతోటే ఒక అద్భుతమైనటువంటి ప్రక్షాళన చేసినారు. ఇవాళ ఆ సబర్మతి నదిని చూడడానికి దేశ విదేశాల నుంచి అనేక మంది వచ్చిపోతున్నారు. ఖర్చు పెట్టిన పైసలు ఎన్నయ్యా అంటే ఇరవై రెండు వందల కోట్లు. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నమామి గంగే ప్రాజెక్టు చేపట్టి దాదాపుగా తొంభై ఏడు నగరాలలో విస్తరించి ఉన్నటువంటి ఈ గంగా నది తీరమంతా కూడా ప్రక్షాళన చేయడానికి పెట్టినటువంటి పెడుతున్నటువంటి ఖర్చు నలభై నాలుగు వేల కోట్లు. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారిని మేమేం చెప్తున్నాము అంటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నీళ్ళు ఎక్కడుంటే నాగరికత అక్కడ ఉంటుంది, నదీ తీరాననే అభివృద్ధి అనేటటువంటిది ఉంటుంది. డెఫినెట్గా ప్రక్షాళన చేయాలనే మేము కోరుకుంటున్నాం. మా డిమాండ్ కూడా అదే, ప్రక్షాళన చేయమనే మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ మీరు ప్రణాళిక లేకుండా, అంచనాలు లేకుండా, కేవలము డబ్బు దోపిడీ కోసం మీ ఇష్టం వచ్చిన బడ్జెట్ చెప్పి చిత్తశుద్ధి లేకుండా చేస్తున్నారు. కాబట్టికనే ఇవాళ భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తోంది.
ఇవాళ మీరు లక్షన్నర కోట్లని చెప్తున్నారు. తొంభై ఏడు నగరాల్లో విస్తరించి ఉన్నటువంటి నమామి గంగే ప్రాజెక్టు చేయడానికే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలైతే, ఒక్క హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మూసీని శుద్ధి చేయడం కోసము లక్షన్నర కోట్ల రూపాయలు ఎట్లయితాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి సబర్మతి ప్రాజెక్టు చేయడానికి రెండు వేల రెండు వందల కోట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూసీ బ్యూటిఫికేషన్ కోసం ఎందుకు లక్షన్నర కోట్లు అయితాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. మరి ఈ ఈ నెంబర్ అనేటువంటిది దేనికోసం పెట్టినారు మీరు? అదొకటి అంశం అయితే, ఎక్కడన్నా కూడా నమామి గంగే ప్రాజెక్టు చేసేటప్పుడు కానీ, సబర్మతి ప్రాజెక్టు చేసేటప్పుడు కానీ పేద ప్రజలకు అన్యాయం చేయలే. ఎక్కడన్నా ఇల్లు కూలగొట్టాల్సి వస్తే, ఎక్కడన్నా భూమి తీసుకోవాల్సి వస్తే ప్రజల్ని కూర్చోబెట్టి ప్రజలతోటి మాట్లాడి వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా విషయ అవగాహన కల్పించి, వాళ్ళు ఇల్లు కోల్పోతే ఇల్లు, దాని ధరగట్టించి భూమి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేకపోతే వాళ్ళకు ఉపాధి అవకాశాలు, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి పాఠశాల ఉండేటువంటి ఏర్పాటు, వాళ్లకు ఆసుపత్రి అవసరమైతే వైద్య సదుపాయాల కోసం ఒక ఆసుపత్రి నిర్మాణం, ఇవి మినిమం ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని మనం వాళ్ళ జీవితాలను, వాళ్ళ భవిష్యత్తులను భవిష్యత్తును రాష్ట్ర అభివృద్ధి కోసమో లేకపోతే నగర అభివృద్ధి కోసమో వాడుకునేటప్పుడు డెఫినెట్గా కాంపన్సేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. ఆ కాంపన్సేషన్ అనేటువంటిది భారతీయ జనతా పార్టీ గుజరాత్లో ఇచ్చింది, నమామి గంగే ప్రాజెక్టుల భాగంగా కూడా చేసింది. మరి మీకెందుకు సోయలేదు అని మేము అడుగుతున్నాం. ఎగ్దమ్ మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు, రేవంత్ రెడ్డి గారు లండన్ పోతారు, థేమ్స్ నది అద్భుతంగా ఉన్నది అని చెప్పి థేమ్స్ నది లెక్క చేస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చి లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్ అంటారు. తర్వాత వాళ్ళ మంత్రివర్గాన్ని సౌత్ ఆఫ్రికాకు పంపిస్తారు. ఆడికి పంపించి సియోల్ నగరంలో అద్భుతంగా జరుగుతోంది, మేము అట్లా చేస్తామని చెప్ చెప్తారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, మీరు ఏ నగరానికి పోయి ఏదన్నా చూసిరండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ పేద ప్రజల దగ్గరికి మీరు వెళ్ళేటప్పుడు అసలు ఈ నగరంలో మీరు ఏం చేయదలుచుకున్నారు, మరి వాళ్లకు రీహాబిలిటేషన్ ఎట్లా చేపిస్తారు అనేది చూడాలి కదా. రాత్రికి రాత్రి ఇంటూ మార్కు పెట్టి తెల్లారి బుల్డోజర్లు పట్టుకపోయి బుల్డోజర్లతో మేము కూలగొడతాం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ వట్టిగా మీ లెక్క తూతూ మంత్రంగా పరిపాలన చేయడానికి చేయట్లే దేశంలో. ఇవాళ ప్రజల కోసం మేమున్నాం. మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, విదేశాలకు పోయి చూసి వస్తున్నారు, మీరెందుకు, మీరు కానీ మీ మంత్రివర్గం కానీ సబర్మతి ప్రాజెక్ట్ ఎట్లా జరిగిందో గుజరాత్కు పోయి ఎందుకు చూసి రాలే, నమామి గంగా ప్రాజెక్ట్ ఎట్లా చేస్తున్నారో మీరు పోయి ఎందుకు చూసి వస్తలేరు అంటున్నారు కదా. నరేంద్ర మోడీ గారు చేస్తేనేమో అప్రిషియేట్ చేస్తున్నారు అందరూ, నేను చేస్తేనేమో అప్రిషియేట్ చేస్తలేరు అంటున్నారు. మరి మీరు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ప్రాజెక్ట్ ఎందుకు పోయి చూసి రాలే అని మేము అడుగుతున్నాం. ఈ దేశంలో చేపట్టినటువంటి ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా అయినటువంటి ప్రాజెక్టు చూస్తే మీకు అర్థమవుతుంది కదా హైదరాబాద్లో ఎట్లా చేయాలనో, ఇక్కడ ఎట్లా బతుకుతున్నారో. గుజరాత్లో కూడా దాదాపుగా మనుషుల జీవన విధానం సేమ్ ఉంటుంది కదా. ప్రజల్ని ఎట్లా కన్విన్స్ చేయాలి అక్కడ ఉదాహరణగా మీరు తీసుకోవచ్చు కదా. ఎందుకు రేవంత్ రెడ్డి గారు గుజరాత్ పోతలేరు అని మేము అడుగుతున్నాం. ఎందుకు మంత్రివర్గాన్ని పంపించట్లేరు అని మేము అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పాలి వారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత river cities alliance R C A, river cities alliance అనేటువంటి దాన్ని ఒక కూటమిని పెట్టిండ్రు. అది పెట్టి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నదీ తీరాల్లో ఉన్నటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆ కూటమిలో పెట్టిండ్రు. అందులో హైదరాబాద్ కూడా ఉన్నది, మూసీ నదీ తీరంలో ఉంది కాబట్టి. మరి మీరు సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా ఆ కూటమిలో చర్చించి ఇతర నగరాలలో ఎట్లా జరుగుతోంది ఏంది అని చర్చించి ఒక డిస్ డిస్కషన్ చేసి ఒక డెసిషన్ తీసుకోవచ్చు. మీరు అసలు ఆ కూటమిలో మూసీ ప్రక్షాళన అనేటువంటి ఒక ఎజెండాను ఎప్పుడన్నా పెట్టినరా అని మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం. చెప్పాలి వారు. ఒక్క భారతదేశానికి సంబంధించే కాదు, నరేంద్ర మోడీ గారు ఒక అడుగు ముందుకేసి అంతర్జాతీయంగా కూడా మీకు గ్లోబల్ రివర్ సిటీస్ అలయన్స్ అని చెప్పి జిఆర్సిఏ అంతర్జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి చొరవతో ఇంకొక కూటమిని కూడా పెట్టడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నదీ తీరాల్లో ఉన్నటువంటి సిటీస్కి సంబంధించి డిస్కషన్ అక్కడ చేయొచ్చు. మీరు మీరు ఒక ప్రపోజల్ అనేటువంటిది అక్కడ పెట్టినరా అని మేము అడుగుతున్నాం. ఏమీ లేదు. ఒకవేళ మీకు కాంటాక్ట్ దొరకకపోతే ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, వారు చొరవ తీసుకుంటారు. మేమెప్పుడూ అభివృద్ధికి అడ్డుకునే వాళ్ళం కాదు, మేము మూసీ ప్రక్షాళనకు అడ్డుపడే వాళ్ళం కాదు. మేమేం అడుగుతున్నాం, మీరు మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఉపాధి కల్పించండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు కోల్పోతున్నటువంటి ఇండ్లకు బదులుగా అంతే సొమ్మును వాళ్ళకు చెల్లించండి. వాళ్ళు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి. ఒక ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయండి. ఒక ప్రభుత్వ ఆసుపత్రిని అక్కడ ఏర్పాటు చేయండి. మొత్తం మూసికి మీరు రిటైనింగ్ వాల్ కట్టండి. ఇదంతా చేయకుండా మీరు డిపిఆర్ ప్రజెంటేషన్ చేయకుండా, అసలు ఈ డబ్బు ఎంత ఖర్చు అవుతుందో చెప్పకుండా, ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళి తెస్తారో చెప్పకుండా, తర్వాత మీరేం చేయదలుచుకున్నారో చూపించకుండా ఇష్టారాజ్యంగా ఇల్లు కూలగొడతామంటే మేము ఒప్పుకోము. మీరు ఒక నాలుగైదు రోజుల కింద నల్గొండలో ఒక మాట చెప్పిండ్రు, నేను బరాబర్ ఇల్లు కూలగొడతా, ఎవడొచ్చి పండుకుంటారో పండుకోండి, ఎవడొస్తాడో రండిరా, బుల్డోజర్లు మీ మీదకి వెళ్ళి ఎక్కిపిచ్చి తొక్కిపిస్తా అన్నారు. మేము రేపు రేపు పదహారో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదిహేడో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటల వరకు బరాబర్ మూసీ పరివాహక ప్రాంతంలో ఇరవై రెండు చోట్ల మా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరము కూడా పోయి బాధితుల ఇండ్లలోనే ఉంటున్నాము, ఇండ్ల కాడనే ఉంటున్నాము. దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు బుల్డోజర్లు పట్టుకొని రండి. మీరు మా మీదకి వెళ్ళి తొక్కిపిచ్చి ఇండ్లు కూడా కొడతా అన్నారు కదా, మీరు ఎన్ని బుల్డోజర్లు పట్టుకొస్తారో పట్టుకరండి, ఎట్లా తొక్కిపిస్తారో తొక్కి తొక్కిపియండి. వచ్చి ఒక్కరోజు ఉంటారా భారతీయ జనతా పార్టీ నాయకులు అని మాట్లాడిండ్రు కదా, మేము పోయి ఉంటున్నాం, మేము పోయి ఉంటున్నాం, రండి మీరు. మీరు వచ్చి మొదలు వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోండి. రేపు పదహారో తారీఖు నాడు అంబర్పేట నియోజకవర్గంలో గోల్నాక డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఈ బస్తీలన్నీ కూడా గౌతమ్ రావు గారి అధ్యక్షతన నాలుగు బస్తీలను ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఆ నాలుగు బస్తీల్లో కూడా ఒకటి తులసీరామ్ నగర్, రెండు కమలానగర్, మూడు శాస్త్రీనగర్, నాలుగు అంబేద్కర్ నగర్. ఈ నాలుగు బస్తీలలో కూడా మా పార్టీ నాయకులు రేపు బస చేయబోతున్నారు. మా కేంద్ర మంత్రివర్యులు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు తులసీరామ్ నగర్లో వారితో పాటు జిల్లా అధ్యక్షులు గౌతమ్ రావు గౌతమ్ రావు గారు ఇంకా కొంతమంది నాయకులు తులసీరామ్ నగర్లో బస చేస్తారు. కమలానగర్లో చింతల రామచంద్రారెడ్డి గారు, అజయ్ గారు, శాస్త్రి నగర్లో ఎన్వివిఎస్ ప్రభాకర్ గారు, ఆనంద్ గౌడ్ గారు, అంబేద్కర్ నగర్లో కృష్ణ యాదవ్ గారు, కళ్ళే రమేష్ యాదవ్ గారు. అంతే కదన్నా, వీళ్ళందరూ కూడా రేపు బస చేయబోతున్నాము. కిషన్ రెడ్డి గారితో సహా నాయకులు కార్యకర్తలందరూ కూడా అంబర్పేట నియోజకవర్గంలో రేపు మూసి పరివాహక ప్రాంతంలో ఉండి ఏ ప్రభుత్వం ఎవరి ఇండ్లైతే కూలగొడతామని చెప్తుందో, మార్కింగ్ చేస్తుందో వాళ్ళ ఇండ్లలోనే మేము పోయి బస చేయబోతున్నాం. దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు బుల్డోజర్ పట్టుకొని వస్తారో, లేకపోతే అంతకంటే పెద్దదేమన్నా వాహనం పట్టుకొని వస్తారో, లేకపోతే వారే వచ్చి మాతో సహా అక్కడ ఆ ఇండ్లల్లా బస చేస్తారో వారు డిసైడ్ చేయాలి. పేద ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటుంది. పేదలకు న్యాయం జరిగేదాకా కూడా కొట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ యొక్క మీడియా సమావేశంలో రాష్ట్ర స్పోక్స్ పర్సన్ రాణి రుద్రమదేవి గారు, అంబర్పేటలో కాన్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కార్పొరేటర్స్ ఉన్నటువంటి కాచిగూడ కార్పొరేటర్ ఉమా రమేష్ యాదవ్ గారు, నల్లకుంట కార్పొరేటర్ అమృత గారు, గోల్నాక డివిజన్ అధ్యక్షులు బీజేపీ రవీంద్ర గౌడ్ గారు ఈ సమావేశంలో ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశము అయితే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మూసి పునర్జీవం అనే ఒక కార్యక్రమం అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేపట్టిందో, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఏదైతే మూసీలో ఇండ్లు కట్టుకొని పేద ప్రజలు ఉంటూ ఉన్నారో వాళ్ళ ఇండ్లు కూలగొడతామనే ఒక ఆలోచనతో ముందుకు పోతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటామని చెప్పి చాలా కార్యక్రమాలు చేసింది. అదేవిధంగా ఆ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పిలుపు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఏదైతే మూసీ ప్రక్షాళన చేయొద్దని అంటున్నారో, మూసీ పరివాహక ప్రాంతంలో పడుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది మూసీ యొక్క బాధలని చెప్పి ఏదైతే చెప్పినాడో, కాబట్టి దాన్ని మేము స్వీకరిస్తాము, పండుకుంటాం, కానీ పేద ప్రజల ఇల్లు కూలగొట్టద్దు. ఏదైతే మూసీ ప్రక్షాళన చేస్తా అంటున్నామో మూసీ ప్రక్షాళన మేము వ్యతిరేకం కాదు, దాన్ని శుద్ధి చేసేటువంటి కార్యక్రమం కూడా మేము వ్యతిరేకం కాదని చెప్పి ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగానే రేపు ఏదైతే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బస్తీలన్నింటిలో కూడా రాష్ట్ర నాయకులు మరియు కిషన్ రెడ్డి గారు కూడా నిద్ర చేసేటువంటి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు వారు రాణి గారు మాట్లాడతారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.